Hi, welcome back to my channel. నా పేరు అమల, మీరు చూస్తున్నది AmalaTechTide. ఈరోజు Mahindra EmpowerHer Scholarship 2025కి సంబంధించి ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో ఇస్తున్నాను. ఇది ఓన్లీ ఫర్ గర్ల్స్. ఈ వీడియోలో నేను ప్రతిదీ కూడా ఎలిజిబిలిటీ ఏంటి, అప్లై ప్రాసెస్ ఏంటి, ఏ విధంగా అప్లై చేయాలి, డాక్యుమెంట్స్ ఎలా అప్లోడ్ చేయాలి అన్నది ప్రతిదీ కూడా ఇన్ డీటెయిల్గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది ముఖ్యంగా స్కూల్ ఏజ్ నుంచి కాలేజ్ ఏజ్ వరకు ఎవరైతే అమ్మాయిలు ఉన్నారో ప్రతి ఒక్కరూ ఎలిజిబుల్ అనమాట. సో ఈ వీడియోని ఎవరు కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి అవకాశం ప్రతి ఒక్కరూ అప్లై చేసుకోండి. ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోయే ముందు ఇదే కనుక మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Mahindra EmpowerHer Scholarship Program 2025 సంబంధించి మహీంద్ర వాళ్ళు స్కాలర్షిప్ ప్రోగ్రామ్ అయితే డేట్ అన్నది రిలీజ్ చేశారు. సో ఈ స్కాలర్షిప్ యొక్క మెయిన్ ఉద్దేశం ఏంటి, దీనికి ఎలిజిబిలిటీ ఏంటి, ఎలా అప్లై చేయాలన్నది ఈ వీడియోలో ప్రతిదీ కూడా స్టెప్ బై స్టెప్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో దయచేసి ఎవరు వీడియోని స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు చూసి అర్థం చేసుకుని ఎవరికైతే అవకాశం ఉందో ప్రతి ఒక్కరూ అప్లై చేసుకోండి. అండ్ ఎవరికైతే అవకాశం ఉందో తెలుస్తుంది కాబట్టి దయచేసి వాళ్ళకైతే షేర్ చేయండి. అసలు ఈ స్కాలర్షిప్ అంటే ఏంటో చూద్దాం. స్కాలర్షిప్ అంటే ఏంటి? Mahindra EmpowerHer Scholarship Program అనేది మహీంద్రా అండ్ మహీంద్రా లిమిటెడ్ సంస్థ ప్రారంభించిన ఒక విద్య సహాయక కార్యక్రమం. ఎవరైతే విద్యార్థులు ఉన్నారో వాళ్ళకి హెల్ప్ చేయాలని చెప్పేసి ఈ మహీంద్రా అండ్ మహీంద్రా లిమిటెడ్ వాళ్ళు చేసిన ఒక కార్యక్రమం అన్నమాట. ఈ స్కాలర్షిప్ ముఖ్యంగా అమ్మాయిల విద్య కోసం వారు స్కూల్ లేదా కాలేజ్ చదువుతున్న ఆర్థికంగా వెనకబడి ఉన్న కుటుంబాలకు మాత్రమే ఈ స్కాలర్షిప్ వర్తిస్తుందని వాళ్ళైతే చెప్పారంటే ఎవరైతే అమ్మాయిలు ఉన్నారో హై స్టడీస్కి వెళ్ళడానికి ఫైనాన్షియల్గా ఎవరు స్ట్రగుల్ అవుతున్నారో వాళ్ళకి ఈ స్కాలర్షిప్ వర్తిస్తుందని చెప్పేసి వీళ్ళు మెయిన్ ఉద్దేశం అన్నమాట. ఈ స్కాలర్షిప్ అప్లై చేయడానికి ఉండాల్సిన ఎలిజిబిలిటీ ఏంటో చూద్దాం. అమ్మాయిలకు మాత్రం ఓన్లీ ఫర్ గర్ల్స్కి అయితేనే స్కాలర్షిప్ వర్తిస్తుంది. విద్యా స్థాయి education level 9th to PG వరకు, 9th, 10th, first year, second year చదువుతున్నవారు లేదా డిగ్రీలో BA, BSc, BCom చదువుతున్నవారు లేదా PG, MA, MSc, MCom ఈ కోర్సుల్లో ఉన్న విద్యార్థులు మాత్రమే ఈ అప్లై చేయడానికి అర్హులన్నమాట. మార్క్స్ ప్రీవియస్ ఇయర్లో కనీసం 50% మార్కులు అయితే ఉండాలన్నమాట. కుటుంబ ఆదాయం అంటే ఇన్కమ్, ఫ్యామిలీ ఇన్కమ్ కనీసం 4 lakhs లోపు ఉండాలన్నమాట. ఓకేనా? నెక్స్ట్, భారతదేశం మొత్తం విద్యార్థులు ఆల్ ఇండియా ఈ స్కాలర్షిప్కి అర్హులు. అర్థమైందా? ఇండియాలో ఎక్కడున్నా సరే ఈ స్కాలర్షిప్కి అర్హులు అన్నమాట. ప్రాధాన్యత ఎవరికైతే ముందు ప్రిఫరెన్స్ ఇస్తారంటే ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ లేదా వికలాంగులకు విద్యార్థులకు కొంత ప్రాధాన్యత ఇస్తారు. ఇది మనకి ఎలిజిబిలిటీ క్రైటీరియా. ఓకేనా? వీటిలో కూడా మీకు ఏమన్నా డౌట్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, దానికి కూడా నేను రిప్లై ఇస్తాను. ఇది అప్లై చేయడానికి కావాల్సిన మెయిన్ డాక్యుమెంట్స్. విద్యార్థి పాస్పోర్ట్ సైజ్ ఫోటో, అది కూడా రీసెంట్ ఫోటో అయితే కావాలి. విద్యార్థుల ఐడి కార్డు లేదా అడ్మిషన్ ప్రూఫ్, అంటే ఏ కాలేజ్లో అయితే చదువుతున్నారో వాళ్ళకి సంబంధించిన ఐడి కార్డు, అడ్మిషన్ ప్రూఫ్ ఉండాలి. ప్రీవియస్ ఇయర్ మార్క్స్ అదేవిధంగా ఇన్కమ్ సర్టిఫికెట్, ఆధార్ కార్డ్ లేదా గుర్తింపు, అంటే లైక్ ఆధార్ కార్డ్ కానీ పాన్ కార్డ్ కానీ లేదంటే ఓటర్ ఐడి కానీ ఇలా ఐడెంటిఫికేషన్ కోసం ఖచ్చితంగా ఉండాలి. Bank passbook, account number and IFSC కూడా అందులో మెన్షన్ చేసి ఉండాలన్నమాట. అండ్ క్యాస్ట్ సర్టిఫికేట్. ఇవి మెయిన్ కావాల్సిన డాక్యుమెంట్స్. ఈ డాక్యుమెంట్స్ కూడా బ్లర్రర్ లేకుండా నీట్గా అయితే అప్లోడ్ చేయాలి. లాస్ట్ డేట్ వచ్చేసి November 15, 2025, అంటే నెక్స్ట్ మంత్ 15th వరకు ఉంది. సో అప్పటిదాకా ఉంది అని చెప్పేసి నెగ్లెక్ట్ అయితే చేయకండి. చూసిన రోజే అప్లై చేయడానికి ట్రై చేయండి. ఈ స్కాలర్షిప్ అమౌంట్ ఎంత వస్తుందంటే ఎంపికైన ప్రతి విద్యార్థికి 5,500 చొప్పున వస్తుంది. ఇది ఒక్కసారి మాత్రమే వస్తుంది. ఓకేనా? ఒక్క స్టూడెంట్కి ఒక్కసారి మాత్రమే వస్తుంది. ఈ డబ్బులు డైరెక్ట్ మన బ్యాంక్ అకౌంట్కి క్రెడిట్ అవుతాయి. ఇప్పుడు అప్లై ప్రాసెస్ చూద్దాం. స్టెప్ 1, అఫీషియల్ వెబ్సైట్ని ఓపెన్ చేయండి. నేను కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఆ లింక్ క్లిక్ చేయగానే డైరెక్ట్ మిమ్మల్ని పోర్టల్లోకి తీసుకెళ్తుంది. అక్కడ ఫస్ట్గా ఇదే ఫస్ట్ టైం అప్లై చేసే వాళ్ళకైతే రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఆల్రెడీ ప్రీవియస్గా ఏమన్నా అప్లై చేస్తే కనుక లాగిన్ చేసుకోవాలి. రిజిస్ట్రేషన్ చేసుకోవాలంటే మీ phone number or email ID రెండిట్లో ఏదో ఒకటి ఇచ్చి యూజర్ నేమ్ క్రియేట్ చేసుకొని పాస్వర్డ్ క్రియేట్ చేసుకొని రిజిస్ట్రేషన్ కంప్లీట్ అయ్యి ఓటీపీ వెరిఫికేషన్ అవుతేనే రిజిస్ట్రేషన్ కంప్లీట్ అయినట్టు. వన్స్ రిజిస్ట్రేషన్ కంప్లీట్ అయిన తర్వాత లాగిన్ అవ్వాలి. ఓకేనా? లాగిన్ అయిన వెంటనే మీకు స్కాలర్షిప్ పేజ్ అన్నది ఓపెన్ అవుతుంది. అక్కడ మహేంద్రకు సంబంధించి స్కాలర్షిప్ నేమ్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. అక్కడ అప్లై now అని క్లిక్ చేయగానే మీకు అప్లికేషన్ ఫామ్ అన్నది ఓపెన్ అవుతుంది. అందులో ప్రతి డీటెయిల్ మీరు అప్లోడ్ చేయాలి. సో ప్రతి డీటెయిల్ ఫిల్ చేయాలి. లైక్ పర్సనల్ డీటెయిల్స్ అవనివ్వండి, అంటే లైక్ మీ నేమ్ కానీ, email ID, phone number, colleges, మీ ఫాదరు, మీ మదరు, మీ పర్సనల్ డీటెయిల్స్ ఏవైతే ఉన్నాయో అన్నీ అక్కడ సబ్మిట్ చేయాలి. తర్వాత డాక్యుమెంట్స్ అప్లోడ్. ఆ డాక్యుమెంట్స్ కూడా ఏవైతే అక్కడ అడుగుతున్నారో అవి ఎంత సైజ్ కావాలి ఏంటి అన్నీ అక్కడ మెన్షన్ చేస్తారు కాబట్టి ఆ సైజులో మీరు కంప్రెస్ చేసి బ్లర్రర్ లేకుండా నీట్గా అయితే డాక్యుమెంట్స్ అన్నది అప్లోడ్ చేయండి. వన్స్ అప్లోడ్ చేసిన తర్వాత ఒకసారి ప్రతిదీ కూడా ఒకసారి చెక్ చేసుకోండి. ప్రివ్యూ చేసి ప్రతిదీ కూడా ఓకే ఓకే అనుకుంటే కనుక సబ్మిట్ చేయండి. సబ్మిట్ చేసిన తర్వాత ఆ అప్లికేషన్ ఫామ్ అన్నది మీరు పక్కన పెట్టుకోండి. ఎందుకంటే ఫర్దర్గా మీకు మీ అప్లికేషన్ స్టేటస్ ఎక్కడ ఉంది ఏంటనే ఫర్దర్గా మీకు తెలుస్తుంది. అండ్ మీకు వన్స్ ఇలా సబ్మిట్ చేసిన తర్వాత కన్ఫర్మేషన్ మెయిల్ అయితే వస్తుంది, మెసేజ్ కానీ మెయిల్ కానీ. ఓకేనా? ఆ తర్వాత మీరు ఈ అప్లికేషన్ సబ్మిట్ చేసిన తర్వాత దాన్ని ట్రాకింగ్ కూడా చేయొచ్చు. సో అందుకని ఆ అప్లికేషన్ ఐడి ఉంచుకోవడం వల్ల ఇది ప్రాసెస్లో ఉందా, అండర్ ప్రాసెసింగ్లో ఉందా, లేదా సబ్మిట్ అయ్యిందా, లేదంటే అప్రూవల్ అయ్యిందా, రిజెక్ట్ అయ్యిందా, what is what అన్నది మీరు ఆ ట్రాకింగ్ ద్వారా మీరు ఈజీగా తెలుసుకోవచ్చు అనమాట. ఇది అప్లై ప్రాసెస్. ఇన్ కేస్ ఎవరికైనా అప్లై చేయడం రాకపోతే కనుక నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అప్లై ప్రాసెస్ కూడా నేను స్టెప్ బై స్టెప్ ఇన్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వన్స్ అప్లై చేసిన తర్వాత దీన్ని ఎలా సెలెక్ట్ చేస్తారంటే, మీరు ఫస్ట్ మీరు ఏదైతే సబ్మిట్ చేస్తారో ఆ డాక్యుమెంట్స్ అన్నీ వెరిఫై చేస్తారు. వెరిఫై చేసిన తర్వాత అర్హత ఉన్న ప్రతి స్టూడెంట్ని షార్ట్ లిస్ట్ చేస్తారన్నమాట. షార్ట్ లిస్ట్ చేసిన తర్వాత ఈమెయిల్కి కానీ ఫోన్ నెంబర్కి కానీ మెసేజ్ అన్నది వస్తుంది. ఏంటంటే మీరు ఇలా షార్ట్ లిస్ట్ అయ్యారు అని చెప్పేసి.
అప్పుడు ఎవరైతే షార్ట్ లిస్ట్ అయ్యారో వాళ్ళు ప్రతి ఒక్కరికి కూడా ఇన్ టైంలో, అంటే వాళ్ళు ఏ టైం అయితే మెన్షన్ చేస్తారో ఆ టైంలో డైరెక్ట్ బ్యాంక్ అకౌంట్కి ఈ స్కాలర్షిప్ అమౌంట్ అన్నది పడిపోతుంది. చాలామంది కామెంట్ సెక్షన్లో అడుగుతున్నారు ఈ అమౌంట్ మళ్ళీ కట్టాలా అని చెప్పేసి. నేను చెప్పే ప్రతి స్కాలర్షిప్ కూడా మళ్ళీ కట్టే అమౌంట్ స్కాలర్షిప్స్ అయితే నేను చెప్పట్లేదు. మనకి ఫ్రీగా గవర్నమెంట్ ద్వారా వచ్చే అమౌంట్ స్కాలర్షిప్స్ కోసమే నేను చెప్తున్నాను. సో అదొకటి గుర్తుపెట్టుకోండి. ఇది ఈరోజు మనం చెప్పుకున్న మహీంద్రా వాళ్ళకి సంబంధించిన స్కాలర్షిప్. ఇది ఓన్లీ ఫర్ గర్ల్స్కి. సో గర్ల్స్ ఎవరు మిస్ చేసుకోకండి. ఇది ఎందుకంటే స్కూల్ లెవెల్ నుంచి కాలేజ్ లెవెల్ వరకు కాబట్టి ప్రతి రూపాయి కూడా చాలా అవసరం, అవునా కదా ఈ రోజులను బట్టి. సో అవకాశం ఉన్న ప్రతి ఒక్కరూ అప్లై చేసుకోండి. ఎవరికైతే అవకాశం ఉందో వాళ్ళకైతే షేర్ చేయండి, ఓకేనా. ఇలాంటి స్కాలర్షిప్స్, ఇలాంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సో నేను ప్రతిదీ కూడా ఎడ్యుకేషన్ సంబంధించి, స్కాలర్షిప్ సంబంధించి, ఇంటర్న్షిప్ సంబంధించి వీడియోస్ అయితే పోస్ట్ చేస్తాను. సో ఇది ప్రతి స్టూడెంట్కి ఉపయోగపడేలాగే నేను వీడియోస్ అన్నది చేస్తున్నాను. సో నాలాంటి ఛానల్ని ఎంకరేజ్ చేయండి. నేను ఏదైనా పెట్టినా సరే మీకు వెంటనే నోటిఫికేషన్ రూపంలో రావాలంటే బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, ఓకేనా. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో ఒక లైక్ కానీ కామెంట్ కానీ చేయండి. నెక్స్ట్ వీడియోలో మరొక స్కాలర్షిప్తో మీ ముందుకు ఉంటాను. Thank you.